నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సేమియా పాయసం చేస్తున్నాను, చూడండి అడి చేస్తున్నాను. నెయ్యి వేసుకుందాం. ముందు జీడిపప్పు అయ్యి పక్కన పెట్టేసుకుందాం. కానీ ఎక్కువ పెడితే మాడిపోయింది అనుకుని తగ్గించి వేసుకుందాం స్లోగా. కిస్మిస్లు వేసుకుందాం. వేసుకుందాం. ఆడు కొంచెం నెయ్యి వేసుకుని ఇంకా కొంచెం నెయ్యి వేసి ఇదే సేమియా వేపుకుందాం. ఎక్కువ అవసరం లేదు. లైట్గా కలర్ వచ్చినాయి, ఇక బంద్ చేసుకుందాం. ఇవి చాలు, మాడిపోతాయి ఎక్కువ ఉంటే కొంచెం. గిన్నె పెట్టి నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు కాగినాక సేమియా వేసుకుందాం. ఇలాగా కొబ్బరి పొడి కొబ్బరి పొడి చేసుకుందాం పాయసంలోకి. ఎంత కొంచెం వేసుకుంటున్నా, మిక్సీకి వేసుకొచ్చుకుంటా.
నీళ్ళు తిరిమి సేమియా వేసుకుందాం. సేమియా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పాలు పోసుకుందాం, తర్వాత మళ్ళీ పోసుకుందాం. తగ్గితే మళ్ళీ పోసుకోవచ్చు. ఇగో పాలు కాసి పక్కన పెట్టుకున్నానండి. కాసిన పాలు పోసా, పచ్చి పాలు కాదు, వేడి పాలు పోసా. కొంచెం కొంచెం పసుపు వేసుకున్నామండి. పసుపు వేసినాక తిప్పుతున్నాను. పసుపు ఎందుకంటే రుచిగా ఉంటుంది, పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఏ స్వీట్లో అయినా పిండి వంటల్లో స్వీట్లలో కొంచెం పసుపు వేసుకుంటే ఇట్లా కలర్ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా వేసుకుని తిని చూడండి ఎట్టుంటుందో. చూడు ఎట్టుందో. వేసుకోవాలి, పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సేమియా ఉడికింది, పంచదార వేసుకుందాం. స్వీట్ మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మేము కొంచెం స్వీట్ తక్కువే తింటాము, లైట్గా స్వీట్ వేసుకుంటున్నాం పంచదార. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి పొడి మిక్సీకి వేస్తున్నానుగా, కొబ్బరి పొడి వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, చిటికెడు అంత, ఎక్కువ వద్దు, చాలు. ఇప్పుడు అయిపోయింది. జీడిపప్పు కిస్మిస్లు వేసుకుని స్టవ్ బంద్ చేసుకుందాం. అయ్యో, కిస్మిస్లు జీడిపప్పు వేసాను. స్టవ్ బంద్ చేసుకుందాం, అయిపోయింది. కొంచెం ఆలకాయ పొడి వేసుకుందామండి, మర్చిపోయాను. ఎక్కువ వద్దు, కొంచెం చాలు. తిని చూద్దాం సేమియా పాయసం ఎట్టుందో తిని చూద్దాం. చాలా బాగుందండి, టే టేస్ట్గా రుచిగా ఉంది. తిందాం, వేడిగా ఉంది. చాలా బాగుందండి, కమ్మగా టేస్ట్ రుచిగా ఉంది. మీరు కూడా చేసుకుని తిని చూసి ఎట్టుందో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. స్పీడ్ స్పీడ్గా తినేసేద్దాం అంత టేస్ట్గా ఉంది, కానీ కాలుతుంది. కొంచెం కొంచెం తిందాం. చాలా బాగుంది. బయట వాతావరణం వర్షం పడుతుందండి మాకు ఇక్కడ, చల్లగా ఉంది. ఏడు వేడికి సేమియా పాయసం తిందాం అనిపించింది, అందుకే సేమియా పాయసం చేశాను. వాతావరణం చల్లదనం ఉండటానికి ఇది తింటుంటే వాతావరణం చల్లగాలిలో కమ్మగా ఉంది. ఏడు వేడికి పాయసం తిందాం అనిపించింది చల్లగాలికి. వర్షం పడుతుంది బయట మాకు, నిన్న నుంచి వర్షాలండి మాకు ఇక్కడ. వర్షం గాలి బాగా కొడుతుంది, బాగా చల్లగా ఉంది వాతావరణం. అది చూడండి ఎంత గాలి పడుతుంది చూడండి బయట, బాగా గాలి పడుతుంది. ఇంతకుముందే వర్షం తగ్గింది, మధ్యాహ్నం వర్షం పడతానే ఉంది.
చల్లగా ఉండాలి. ఇది ఎంత గాలి పడుతుంది. మబ్బులు కూడా బాగా మబ్బులు కూడా పెట్టినాయి, మబ్బులు పెట్టినాయి బాగా నల్ల మబ్బులు పెట్టినాయి. ఇంకా వర్షం పడిద్ది అనుకుంటా, ఇంక వర్షం బాగా. ఈ గాలిలో ఈ పాయసం అమ్మ గాలి, మంచి వాతావరణం, వాతావరణం చల్లటి గాలిలో సేమియా పాయసం వేడి వేడికి తింటుంటే చాలా బాగుంది.